Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే, రీసెంట్గా మేము చాట్స్వర్త్ అనే క్యాజిల్కి వెళ్ళాము. సో అక్కడ నేను కొన్ని వీడియోస్ క్యాప్చర్ చేశాను. మా ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So యూకేలో చాలానే క్యాజిల్స్ ఉంటాయి అన్నమాట. క్యాజిల్స్ అంటే ఏం లేదు, ఒకప్పుడు రాజులు ఉన్న ఇల్లే ఇవన్నమాట. అంటే వాళ్ళు నివసించిన ప్లేసెస్, అంటే ఒకప్పుడు రాజుల కుటుంబాలు ఇందులో నివసించేవన్నమాట. సో ఇలాగే చాలా ఉన్నాయి క్యాజిల్స్ యూకేలో. సో ఇది కూడా one of the famous castle in UK అని చెప్పొచ్చు. చాలా బాగుంది. అసలు ఎంత పెద్దగా ఉందంటే దీనికి గార్డెనే 105 ఎకరాలు అనమాట. అంటే 105 ఏకర్స్ ఉంది గార్డెన్ ఒక్కటే. సో ఎంత పెద్దదో చూస్తేనే తెలుస్తుంది కదా. అసలు వాల్స్ కానీ దాని మీద ఉన్న ఆర్ట్ కానీ చాలా నచ్చింది నాకైతే. బట్ క్యాజిల్ లోపలికి వెళ్ళి చూస్తే లైక్ పెయింటింగ్స్, అప్పట్లో రాయల్ పెయింటింగ్స్ అవన్నీ ఉంటాయంట. బట్ ఆ రోజు అయితే క్యాజిల్ అయితే క్లోజ్లో ఉంది. సో మేము గార్డెన్ అండ్ ఫామ్ యార్డ్ మాత్రమే చూసాము. సో ఇక్కడ టికెట్స్ ఏంటంటే కలిపి కొనుక్కోవచ్చు అనమాట. హౌస్, గార్డెన్, లేకపోతే play ground and farm yard అలాగా. సో మేమైతే farm yard, play ground and garden ఈ మూడు చూసి తీసుకున్నాం అనమాట టికెట్. మాకు పర్ పర్సన్ 20 పౌండ్స్ లెక్కన పడింది. 5 ఇయర్స్ బిలో పిల్లలకైతే ఫ్రీ అనమాట. సో మేము ఇక టికెట్స్ తీసుకొని ఫామ్ యార్డ్ వైపుకి వెళ్ళామన్నమాట ఫస్ట్. ఎందుకంటే ఫామ్ యార్డ్లో కొన్ని ఈవెంట్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళమని చెప్పారు. సో అందుకని ఫస్ట్ ఫామ్ యార్డ్కి అయితే వెళ్ళిపోయాం. గార్డెన్లో ఏమి ఈవెంట్స్ లేవు ఆ రోజు. సో ఫామ్ యార్డ్లో ఆ ఈవెంట్స్ చూడొచ్చు కదా అన్నట్టు ఇంకా ఫామ్ యార్డ్కి వెళ్ళిపోయాం ఫస్ట్. ఈ ఫామ్ యార్డ్ కూడా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. సో ఫామ్ యార్డ్ అంటే ఏం లేదు, అందులో లైక్ బ్రిటిష్ వాళ్ళ ఫామ్ అనిమల్స్, అంటే అప్పట్లో ఫార్మ్స్ లో ఏమేమి అనిమల్స్ పెంచేవాళ్ళు అండ్ వాళ్ళ ఫార్మింగ్ ఎలా చేసేవాళ్ళు అనేది కొంచెం డిస్ప్లే చేశారు. సో ఇక్కడ కూడా టికెట్ కౌంటర్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం టికెట్ కొనుక్కుని లోపలికి వెళ్ళొచ్చు. సో ఫామ్ యార్డ్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే అక్కడ లెఫ్ట్ సైడ్ మనకి మ్యాప్ ఇచ్చుంటారు, అంటే ఎక్కడెక్కడ ఏమేమి సెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి అనిమల్స్ ఉన్నాయి అని. అలాగే ఆ రోజు ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో కూడా అక్కడ క్లియర్గా డిస్ప్లే చేశారు. సో కాస్త లోపలికి వస్తే ఇంక ఇవన్నీ ఫామ్ అనిమల్స్ అనమాట. సో అప్పట్లో వీళ్ళు డాంకీస్, హార్సెస్, అలాగే పిగ్స్ పెంచుకునే వాళ్ళు అనమాట. సో ఇక్కడ చూస్తే ఈ డాంకీ యాక్చువల్లీ ప్రతి యానిమల్కి age, like year of born, date of birth లాగా వేసేసారనమాట. సో మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు ఈ యానిమల్స్ అన్నిటిని చూసి. హార్స్, ఈ హార్స్ అయితే మా పాప కంటే చాలా చిన్నది, 2022లో పుట్టిందంట.
సో ఇలా కంపేర్ చేసుకుంటూ ఉన్నారనమాట మా పిల్లలు. Like this horse is smaller than me, <laughs> అలాగా యంగర్ దాన్ మీ అనేసి. సో ఇలా కాసేపు ఎంజాయ్ చేశారు ఇక్కడ హార్సెస్ దగ్గర. ఇది మొత్తం హార్స్ సెక్షన్, రెండు హార్స్లు ఉన్నాయి. ఇదైతే చాలా పెద్ద హార్స్, 2010 బోర్న్ అంట. ఈ సెక్షన్ చూడడానికి ఎలా ఉంది మీకు? ర్యాబిట్స్ లాగా ఉంది కదా, కానీ ఇది ర్యాబిట్స్ కాదు, గునియా పిగ్స్ అంట. ఇవి పిగ్స్ అంటే అసలు నేను నమ్మలేకపోయాను, ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. సో కాసేపు ఇక్కడ మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఈ డాంకీ చూసారు కదా ఎంత క్యూట్ ఉందో, దానికి దురద వచ్చింది అనుకుంటా అలా గీక్కుంటుంది. సో కొంచెం దగ్గరకు వచ్చేలోపు మా పిల్లలు బాగా ఎక్సైట్ అయ్యి ముట్టుకోవడానికి చాలా ట్రై చేశారు, బట్ భయపడుతూ భయపడుతూనే. సో ఇక నెక్స్ట్ సెక్షన్ వచ్చి పిగ్స్ అనమాట. బాబోయ్, పిగ్స్ అసలు ఎంత క్యూట్ ఉన్నాయంటే నేను ఫస్ట్ టైం పిగ్స్ని దగ్గరగా చూడటము. ఈ పిగ్ చూసారు కదా ఎంత ఉందో అసలు, యాజ్ హెవీ యాజ్ పిగ్ అని అందుకే అంటారని బోర్డులు కూడా వేసున్నారు వాళ్ళు. అంటే పందిలాగా, పంది అంత బరువు ఉన్నావు అని మనం తెలుగులో అంటాం కదా, అలాగే వీళ్ళకి కూడా ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, like as heavy as pig అని. సో అది వేసేసి ఒక బోర్డు మీద క్లియర్గా రాసి పెట్టారు, ఒక్కొక్క పిగ్ 200 కేజీలు ఉంటుందంట. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు, ఎందుకంటే యానిమల్స్ని దగ్గరగా చూశారు కదా, సో బాగా ఎక్సైట్ అయ్యారు. మా వాళ్ళు ఊబన్ సఫారీ పార్క్ వెళ్ళినప్పుడు కూడా ఎంత ఎక్సైట్ అవ్వలేదు, ఎందుకంటే అది కారులోంచి దూరం నుంచి చూసుకుని వెళ్ళిపోవడమే కదా. ఇదేంటంటే దగ్గరగా అసలు ముట్టుకోవడానికి కూడా వీలవుతున్నాయి యానిమల్స్ని. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నెక్స్ట్ సెక్షన్ వచ్చి గోట్స్ అండ్ షీప్స్ అనమాట. అబ్బా, ఇవి కూడా ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. మా వాడైతే ఇంకా వాటికి ఏదో ఒకటి తినిపించడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు, అవి అసలు తినట్లేదు. వీటికి ఏమైనా ఫీడ్ చేయాలంటే 150 ఇచ్చి బయట కొనుక్కోవాలన్నమాట స్పెషల్ ఫీడ్. వీడేమో ఎంతసేపు అయినా ఆ కింద గడ్డి ముక్క ఏరుకుని పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. పాపం ఇక్కడ ఈ చిన్న గొర్రె పిల్ల ఏదో తెచ్చాడు పెట్టడానికి అనుకుని దగ్గరకు వచ్చింది, మళ్ళీ సేమ్ ఆ గడ్డి ముక్కే అని తెలిసి మొహం తిప్పుకుని వెళ్ళిపోతుంది అనమాట. పాపం అనిపించింది నాకైతే. సో ఇంకాస్త ముందుకొస్తే అక్కడ ఒక యాక్టివిటీ జరుగుతూ ఉన్నిందనమాట ఆ రోజు. యాక్టివిటీ అంటే ఏం లేదు, ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట వాళ్ళు పాలు ఎలా పితుకుతారు ఆవులకి అనేది. సో ఆవుకి అక్కడ పాలు పితుకుతున్నారు అనమాట మెషిన్ పెట్టేసి, లైక్ పంప్ లాగా. సో మీతో కూడా షేర్ చేసుకున్నట్లు ఉంటుంది కదా అని వీడియో క్యాప్చర్ చేశాను. సో ఆవులకి ఇలాగే పాలు పిండుతారంట ఇక్కడ. అంటే ఒకటి రెండు ఆవులైతే మనం చేత్తో పిండొచ్చు, బట్ వీళ్ళకి ఇక్కడ వందల వందల ఆవులు ఉంటాయి కాబట్టి మేబీ అందుకే ఈ పంపు వాడి పాలు పితుకుతారు అనుకుంటా, అదే చెప్తుంది ఆవిడ అక్కడ. సో ఎక్కడ చూడు ఈ గొర్రెలు మేకలు అయితే ఉన్నాయన్నమాట. మా పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు, వాటిని ముట్టుకోవడానికి చాలా ట్రై చేశారు. ఒకవైపు భయపడుతూనే టచ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో పిల్లలకి అంతే కదా, అనిమల్స్ అంటే అంత ఇష్టం ఉంటుంది.
మా వాడిక గొర్రెలకి మేకలకి ఫీడింగ్ అయిపోయి ఇంకా ఈ హార్స్కి ఫీడ్ చేయడానికి వచ్చాడు. అదైతే అసలు చూడను కూడా చూడట్లేదు వాడి వైపు. బట్ వాడి ప్రయత్నం మాత్రం వదలట్లేదు. వచ్చి తిను తిను అని సావగొట్టాడు. చివరికి వస్తుందేమో అనుకుంటే అది అసలు రాలేదు. మేబీ స్పెషల్ ఫీడ్ అయితే వచ్చేదేమో. సో ఇక్కడ ప్లీజ్ ఫీడ్ మీ అని ఎంత మంచిగా రాశారు అంటే అక్కడ కొనుక్కుని వచ్చి ఇక్కడ ఫీడ్ చేయాలన్నమాట. £1.50 అంటే 150 రూపీస్ వీటికి ఫీడ్ చేయడానికి, ఫీడ్ కొనాలంటే. మేము ఆ ఫీడ్ కొందామని వెళ్ళాము. బట్ అది ఏ పచ్చగడ్డో అలాంటిదైతే మాత్రం కొని పెట్టేవాళ్ళము, వీళ్ళకి పెట్టడానికి ఈజీ ఉండేది. బట్ అది ఎలా ఉందంటే కొన్ని పప్పుల్లాగా ఉన్నాయన్నమాట. అవి అరచేతిలో పెట్టుకుని వాటి నోటి దగ్గర పెట్టాలి. వీళ్ళు అలా ఫీడ్ చేయడం ఇంపాసిబుల్, చిన్నపిల్లలు కదా. సో ఇంకా వేస్ట్ ఎందుకని కొనలేదు. అండ్ మేము వెళ్ళిన టైంకి ఆ రోజు ఇంకొక యాక్టివిటీ చూడగలిగామన్నమాట. అదేంటంటే గునియా పిగ్స్ని హ్యాండ్లింగ్ చేయడము. అంటే ఇవి నేను ముందు చూపించాను కదా guinea pigs section. So handling అంటే వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు వచ్చి ఆ పిగ్స్ అన్నిటినీ బయటకు తీసి మన చేతికి ఇస్తారనమాట చూడ్డానికి. సో పిల్లలు అందరు వెళ్ళారు, మా పిల్లలు కూడా వెళ్ళారు. వెళ్ళి కూర్చుంటే వాళ్ళకి ఒక టబ్లో పెట్టి ఇచ్చారనమాట ఆ పిగ్స్ని. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. మా పాప మాత్రం అసలు ఇవ్వనని చాలా గోల్ చేసింది ఫస్ట్, ఇంకాసేపు ఇంకాసేపు అని. బట్ మాకేంటంటే టైం అయిపోతుందని ఇచ్చేయమంటే ఇంకా పాపం అసలు బాధగా ఇచ్చేసి ఇంకా చివరికి వచ్చేసింది. ఇక ఫామ్ యార్డ్లో కాసేపు యానిమల్స్ని అవి చూసుకుని ఇంకా గార్డెన్కి వచ్చేసాము. మేము కొంచెం మధ్యాహ్నం వెళ్ళామన్నమాట, అందుకే మాకు టైం సరిపోలేదు. సో ఇలా ఎక్కడైనా క్యాసిల్స్కి వెళ్ళాలంటే మార్నింగ్ వెళ్ళిపోతే మనం మొత్తం ఎక్స్ప్లోర్ చేయొచ్చు నిదానంగా. సో మేము కొంచెం లేట్గా వెళ్ళటం మూలాన మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికైతే మాకు టైం సరిపోలేదు. సో గార్డెన్లో కూడా ఇంకా మొత్తం చూడలేదు, పై పైన జస్ట్ అక్కడ ఏదో ఒక ఫౌంటైన్ ఉంటే అది చూసాము. అలాగే కొంచెం సేపు అక్కడ కూర్చుని పిల్లలతో ఆడుకుని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇదంతా గార్డెనే. సో ఈ ఫౌంటైన్ అయితే చాలా బాగుంది అసలు. చాలా మంది ఫోటో షూట్స్ దిగుతున్నారు అక్కడ. బట్ కొంచెం పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. అదొక లేక్ లాగా ఉంది, మరి ఎంత లోతుందో తెలియదు కానీ నాకైతే భయం వేసింది మా పిల్లల దగ్గరికి వెళ్తుంటే. సో ఇక్కడంతా బాతులు ఉన్నాయి, మా పిల్లలైతే తెగ ఆడారు ఆ బాతులతో. సో ఇంకా కాసేపు పిల్లల్ని అక్కడ ఆడించుకుని ఇంకా మేము కూడా కాసేపు కూర్చుని ఫోటోలు అవి దిగి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ యూకేలో ఏంటంటే ఏ విజిటింగ్ ప్లేస్కి వెళ్ళినా కూడా మనం నడవగలిగితే చాలా చూడొచ్చు. సో నడిచే ఓపిక ఉంటే మాత్రం అసలు చూడడానికి చాలా ప్లేసెస్ ఉంటాయి ఒక్క విజిటింగ్ ప్లేస్లోనే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ క్యాజిల్కి వచ్చాం కదా, ఇక్కడ నుంచి అసలు నడుచుకుంటూ ట్రెక్కింగ్ చేసుకుంటూ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారనమాట. మేము మాత్రం అసలు అంత ఓపిక లేక కాసేపు అక్కడే కూర్చుని ఇంకా రిటర్న్ అయిపోయాము. చిన్నపిల్లలతో మాత్రం కొంచెం కష్టమే. బట్ మనం చిన్నపిల్లలతో కష్టం అనుకుంటాం కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం అసలు వెళ్ళిపోతుంటారు చిన్నపిల్లల్ని వేసుకుని కూడా ట్రెక్కింగ్కి.
సో ఇవాళ వీడియో ఇదన్నమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.